టాస్క్ సాహితీ విభాగం వారు నిర్వహించిన కవి సమ్మేళనం చాలా బాగుంది, అద్భుతం. దీనికి నిర్వాహకులైనటువంటి ప్రధాన నిర్వాహకులైనటువంటి Raj మంచిరాజు గారి యొక్క కృషి శ్లాఘనీయం. వత్సరాదిన మేరు ఉత్సాహముప్పార తెలుగు సాహితికి తేజమొసగా కవుల సమ్మేళన కార్యక్రమముతోడ ఆశీస్సులెల్లియో అందినారు. ఉగాది రోజు ఆశీర్వచనాలు తీసుకోవాలి. ఎవరి ద్వారా? కవుల ద్వారా, సాహితీపరుల ద్వారా. ఆశీస్సులెల్లియో అందినారు. ఏ పండగకు లేని ఇట్టి ఆచారము మనదైన సంస్కృతిన్ మనగజేసి పోతన్న నన్నయ్య పొసగజేసిన ఎట్టి పద్యాల వచనాల పరిమళాల అందజేసినారు. ఆహ్లాద మలరించ వీణులకును గొప్ప విందు పంచ మీరు కృషిని చూసి మెచ్చుచు ప్రేక్షకుల్ ప్రస్తుతించినారు భళిర యల్చూ. పిల్లలకును మరియు పెద్దగు కవులకున్. మొన్న మనం అందరం చూశాం, చిన్న చిన్న పిల్లలు కూడా ఆ కవితా సమ్మేళనంలో పాల్గొన్నారు. పిల్లలకును మరియు పెద్దగు కవులకు ఎంతో ప్రోత్సాహము నింపినారు. మంచి రాజుగారి మార్గదర్శిత్వము వైభవము గూర్చి విజ్ఞులకును కవుల కలములకును కళ్యాణ శోభల కాలమిదియ చూడ ఖచ్చితముగా. ఏ కాలము? వసంతకాలము, చైత్రమాసము, ఉగాది పర్వదినము కవుల కళాలకు పట్టు తెస్తుంది, పని కల్పిస్తుందట. కాలమిదియ చూడ ఖచ్చితముగా ఆనవాయితీని అట్లాగే కొనసాగజేసినట్టి మీకు శ్రేయమెంతో. ఎన్ని చేసినా, ఎన్ని డ్రామాలు వేసినా, ఎన్ని నృత్యాలు చేసినా, ఎన్ని ఉపన్యాసాలు చేసినా సాహిత్యము కవితా సమ్మేళనము లేని ఉగాది పర్వదినము పచ్చడి లేని దాంటిదే. ఉగాది నాడు పచ్చడి ఎంత ముఖ్యమో తప్పకుండా సాహితీ ప్రక్రియ ఒక కవితా సమ్మేళనం ఉంచి కవులను తృప్తిగా సన్మానపరిచిన రోజే ఘనమైన పండుగ అవుతుంది. ఆనవాయితీని అట్లాగే కొనసాగ చేసినట్టి మీకు శ్రేయమెంతో, మీకు తప్పకుండా శుభము కలుగుతుంది, శ్రేయస్సు కలుగుతుంది అని చెబుతూ మీ శ్రేయోభిలాషి వేణుగోపాలరావు అక్కినేపల్లి, ఇర్వైన్, కాలిఫోర్నియా.